హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీరమ్మ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? అందరికీ నమస్తే అండి. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి వంటకం అయితే తయారు చేస్తానండి. దీనిని మా సైడు పచ్చి పులుసు అత్తెసర అంటారండి. ఇది భోగి రోజు, నాగుల చవితి రోజు కూడా స్పెషల్గా అయితే తయారు చేసుకుంటారండి. అలాగే ఇది సింపుల్గా ఈజీగా కూడా అయిపోతుందండి. టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎలా తయారు చేస్తానో చూద్దాం రండి. 2 గ్లాసులు బియ్యం తీసుకొని ముందుగా కడిగేసుకున్నానండి. అదే గ్లాస్తో ఒక గ్లాసు వరకు పెసరపప్పు తీసుకున్నాను. మళ్ళీ పెసరపప్పు కూడా వేసి బాగా ఒకసారి కడిగేసుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో తీసుకున్నామో వాటర్ ఆ గ్లాస్తో వేసుకోవచ్చండి. మీకు అంచనాగా తెలీదు, కొలత కావాలి అనుకుంటే కనుక ఏ గ్లాస్తో అయితే బియ్యము పప్పు తీసుకున్నామో ఆ గ్లాస్తో 1కి 2గా నీళ్ళు అయితే వేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. నాకైతే అంచనా తెలిసిపోతుందండి. చెయ్యి ఇలా ముంచితే కనుక వేళ్ళు వరకు వాటర్ వస్తే సరిపోతుందండి. కుక్కర్ స్టవ్ మీద పెట్టేశానండి. అత్తెసరు అయితే ఉడికిపోతుంది. పచ్చి పులుసు కోసం అయితే నేను ఇక్కడ ఉల్లిపాయలు ముక్కలు కోసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం పెద్దవి కట్ చేసుకుంటే బాగుంటాయండి. అలాగే ఒకే ఒక వంకాయ ఉంది నా దగ్గర, వంకాయ కూడా కాల్చి పక్కన పెట్టుకున్నాను. 2 ఎండుమిర్చి అలాగే 4 పచ్చిమిర్చి కూడా తీసుకున్నానండి. స్పూన్ వరకు జీలకర్ర తీసుకున్నాను. రాళ్ళుప్పు ఉండాలండి దీనికి, చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చి పులుసులో కళ్ళుప్పు వేసుకుంటే బాగుంటుందండి. ముందుగా కొద్దిగా చింతపండు వీడియోలో చూసారు కదా, దాన్ని శుభ్రంగా కడిగేసుకుని నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే రసం తీసుకుంటున్నాను. మా సైడు తూర్పుగోదావరి జిల్లా సైడ్ అయితే ఇది ఎక్కువగా మాఘమాసంలో ఇలా చేసుకుంటూ ఉంటారండి. దీనిని చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర లైట్గా అయితే వేయించుకున్నానండి. కళ్ళుప్పు వేసేసి మిరపకాయలు మీరు ఇలా చిదుపుకోగలిగితే చేతిలో వేసి నలిపేసుకుంటే కళ్ళుప్పు వేయడం వల్ల ఇలా చిదిగిపోతాయండి. చెయ్యి మండుతుంది అనుకుంటే కనుక రెండో ఆప్షన్ కూడా ఉందండి. చూడండి, ఇలా చిన్న రోల్లో వేసేసుకుని కొద్దిగా కళ్ళుప్పు కూడా వేసి దంచేసుకుని ఇలా ముద్దలాగా అయితే కలిపేసుకోవచ్చండి. ఈ పచ్చి పులుసుని కొంతమంది కొన్ని రకాలుగా చేస్తారండి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తారు. కొంతమంది అయితే నిప్పుల్లో కాలుస్తారండి. మేము కూడా నిప్పుల్లోనే కాలుస్తాము. ఇప్పుడు నిప్పులు లేక స్టవ్ మీద వేపానండి. ఇక్కడైతే వంకాయ అయితే నేను కాల్చి పెట్టుకున్నాను, దానిని పిసికేస్తున్నానండి ఇలాగా. ఇంకా 2-3 వంకాయలు ఉన్నా వేసుకున్నా చాలా టేస్ట్ బాగుంటుందండి. నా దగ్గర అయితే వంకాయలు లేవండి, ఒకే ఒక వంకాయ ఉన్నది. చిన్నప్పుడు మా అమ్మ చేసిన పచ్చి పులుసు అత్తెసర గుర్తొచ్చి అయితే చేసుకుంటున్నానండి. మీ దగ్గర వంకాయలు ఉంటే ఇంకా 2-3 వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అలాగే లైట్గా వేయించిన జీలకర్ర కూడా బాగా నలుపుకొని వేసుకుంటే స్మెల్ చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేస్తున్నానండి. ఇలా పిసుక్కుంటేనే బాగుంటుందండి. ఈ ముక్కలన్నీ ఇలా చేత్తో బాగా పిసుక్కుంటేనే పచ్చిపులుసు టేస్ట్ బాగుంటుందండి. కొంతమంది అయితే ఇందులో పోపు వేస్తున్నారు. మా అమ్మ అయితే పోపు వేసేది కాదండి, ఈ విధంగానే చేసేది. అలాగే కరివేపాకు కూడా వేస్తారంటండి. నేను కరివేపాకు కూడా వేయట్లేదు. ఇది బాగా కలుపుకున్న తర్వాత టేస్ట్ చూసి సాలకపోతే కళ్ళుప్పు వేసుకుని కలుపుకోవచ్చండి. పక్కన అత్తెసరు కూడా ఉడికిపోయిందండి.
పప్పు బియ్యంలోనే రుచికి సరిపడా కల్లుప్పు కూడా వేసేసానండి. మీకు చెప్పడం మర్చిపోయాను. చూడండి ఎంత బాగా ఉడికిందో. మా అమ్మ చేతి అత్తేసర పచ్చిపులుసు టేస్ట్ ఇప్పటికీ కూడా నేను మర్చిపోలేనండి. ఆ టేస్ట్ మీరు కూడా చూస్తారు, చేసుకుంటారు, ఎలా ఉన్నదనేది కామెంట్ అయితే చేస్తారని వీడియో అయితే చేస్తున్నానండి. మీరు పచ్చి పులుసు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే అత్యవసరంలోని పచ్చి పులుసు వేసేస్తున్నానండి. అలాగే నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుందండి. ఇందులో కొంతమంది బెల్లం ముక్క కూడా నంచుకుంటారు. నేనైతే గోంగూర పచ్చడి నంచుకు పెడుతున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేసి, సపోర్ట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. బాయ్ అండి.